ఓం నమో గణపతయే. ఈ రోజున మనం ఒక ముఖ్యమైనటువంటి సందేశాన్ని వినబోతున్నాం. కృష్ణుడు పలికించింది నేను పలుకుతూ ఉన్నది. ఎందుకు అనంటే మనం ఏ పలుకు పలికినప్పటికీ కూడా భగవంతుడే పలికిస్తాడు. భౌతికంగా మనం పలుకుతున్నాము అని భావిస్తాం, కానీ పలుకు వెనక ఖచ్చితంగా దైవం ఉంటుంది అనే విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. మహాభారత యుద్ధం అయింది. ధర్మరాజాదులు యుద్ధం చేసి గెలిచారు. గెలిచిన తరువాత వాళ్ళేమి సాధించారు అని ఒక్కసారి మనం చూసుకున్నట్లయితే కనుక, మనకేదో వాళ్ళు అఖండ భారత సామ్రాజ్యాన్ని వాళ్ళు సాధించుకున్నారు, ఏకఛత్రాధిపత్యం, ఇంకేముంది, సకల భోగాలు, గౌరవం, అధికారం, సంపద అని మనం అనుకుంటాం. కానీ నిజానికి పాండవుల కోణంలో చూస్తే కనుక వాళ్ళు అన్నీ కోల్పోయారు, రాజ్యం మాత్రమే సాధించారు. ఇది మనకు కనిపిస్తుంది. ఎవరెవరిని కోల్పోయారు? ముఖ్యంగా కన్న కొడుకుల్ని కోల్పోయారు. ఉప పాండవులు అంటారు చూసారా, ఉప పాండవుల్ని వాళ్ళు కోల్పోయారు. అంతటితో ఆగిందా? ఐదుగురికి కూడా ఏకైక భావమరిదైనటువంటి ధృష్టద్యుమ్నుణ్ణి కూడా కోల్పోయారు. ఐదుగురికి కూడా ఏకైక భావమరిది ద్రౌపదికి సోదరుడు అయినటువంటి ధృష్టద్యుమ్నుడు. ఎలా మరణించాడు? పోని యుద్ధంలో అస్త్రం చేతనో శస్త్రం చేతనో సంహరింపబడి ఉంటే స్వర్గానికి వెళ్ళేవాడు. దానిని వీరమరణం అనేవారు, వీరస్వర్గానికి చేరాడు అని చింతించి ఊరుకునేవారు, యుద్ధంలో సహజం కాబట్టి. కానీ ధృష్టద్యుమ్నుడు ఆ విధంగా కాకుండా అర్ధరాత్రి అశ్వత్థామ చేతిలో అతి కిరాతకంగా సంహరించబడ్డాడు. ధృష్టద్యుమ్నుడు అశ్వత్థామను వేడుకున్నాడు, నన్ను శస్త్రంతో సంహరించు అని. అయినప్పటికీ కూడా నీలాంటి వాడికి వీరస్వర్గం దొరకడానికి వీల్లేదు అని పిడిగుద్దులతో గుద్ది, చేతితో పిసికి, కాలితో నులిమి చంపేశాడు. ఇది మనకు భారతంలో కనిపిస్తుంది. ఆ విధంగా అతి కిరాతకంగా బావమరిది సంహరించబడ్డాడు. కొడుకులు కూడా అదే విధంగా సంహరించబడ్డారు. ఉప పాండవులందరినీ కూడా అదే విధంగా చిత్రహింసలకు గురిచేసి చంపేశాడు అశ్వత్థామ. అంతేకాదు, ఎవ్వరెవ్వరైతే మిగిలి ఉన్నారో వాళ్ళందరినీ కూడా అశ్వత్థామ ఒక్క రాత్రిలో సంహరించేశాడు. ఇదంతా కూడా ఎందుకు జరిగింది అనంటే, చిట్ట చివరి రోజున ఇక భీముడి చేతిలో గదాయుద్ధంలో దుర్యోధనుడు కూడా పడిపోయాడు. అంటే ఇంకా చనిపోలేదు, కానీ కొన ఊపిరితో ఉన్నాడు. ఆ విధంగా చావుకై ఎదురు చూస్తూ ఉన్నాడు దుర్యోధనుడు. తన మిత్రుడు కావచ్చు, అలాగే కర్ణుడు మొదలైనటువంటి తమ సైన్యానికి చెందిన ప్రముఖులందరూ కూడా మరణించడం వల్ల కావచ్చు, తండ్రి అయినటువంటి ద్రోణాచార్యుణ్ణి కూడా అన్యాయంగా చంపేశారే అనేటటువంటి బాధతో కావచ్చు, అశ్వత్థామ పూర్తి స్థాయిలో మానసికంగా నియంత్రణ కోల్పోయి ఉన్నాడు. అంటే ఏ మాత్రము కూడా తన మనస్సుపై కావచ్చు, తన శరీరంపై కావచ్చు అశ్వత్థామకు నియంత్రణ లేదు. పూర్తిగా పట్టు తప్పిపోయాడు. ఏం చేస్తున్నాడో అర్థం కావటం లేదు, ఏం చేయాలో అర్థం కావటం లేదు.
దుర్యోధనుడు వద్ద నుండి అశ్వత్థామ, కృతవర్మ, కృపాచార్యులు ముగ్గురు కూడా రథంలో వచ్చేశారు. వచ్చేసిన తరువాత సాయంత్రం సంధ్యవార్చారు. సంధ్యవార్చిన తరువాత ఒక చెట్టు కింద పడుకున్నారు ఆసనాలు వేసుకుని. తన మిత్రుడికి అదేవిధంగా అనేక మంది స్నేహిత రాజులకు కూడా పట్టినటువంటి గతిని తలుచుకుని కుమిలిపోయాడు. తండ్రికి పట్టినటువంటి దుర్గతిని కూడా తలుచుకుని ఎంతో కుమిలిపోయాడు. కుమిలిపోతూ ఆలోచిస్తూ ఆలోచిస్తూ ఉన్నాడు అశ్వత్థామ. చెట్టుపై చూశాడు. చెట్టుపై చూసినప్పుడు అతనికి దైవికంగా ఒక ఘట్టం తారసపడింది. ఆ ఘట్టం ఏమిటి అనంటే, కొన్ని కాకులు ఆ చెట్టుపైన, ఆ యొక్క మర్రి చెట్టు పైన గూళ్ళు కట్టుకొని ఉన్నాయి. తమ పిల్లలతో అవి ఆ గూళ్లలో నివసిస్తూ ఉన్నాయి. చక్కగా అన్ని కాకులు కూడా సుఖంగా నిద్రిస్తూ ఉన్నాయి, పిల్లలతో సహా, అంటే పిల్ల కాకులతో సహా. అప్పుడు హఠాత్తుగా ఎక్కడి నుండి వచ్చిందో తెలియదు, ఒక గుడ్లగూబ వచ్చి పడింది. వచ్చి మొత్తం పిల్ల కాకులన్నింటినీ కూడా చంపేసింది. ఒక పిల్ల తరువాత ఒక పిల్ల, ఒక పిల్ల కాకి తర్వాత ఒక పిల్లని కూడా ఆ గుడ్లగూబ కొరికి చంపేసింది. అప్పుడు తల్లి కాకులు కావచ్చు, అలాగే తండ్రి కాకులు కావచ్చు, ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తే మొత్తం పిల్ల కాకులన్నీ కూడా చనిపోయాయి. అప్పుడు ఆ యొక్క తల్లిదండ్రులైనటువంటి కాకుల పరిస్థితి ఏమిటి, మానసిక స్థితి ఏమిటి, ఇక వాళ్ళ జీవితం యొక్క పరిస్థితి ఏమిటి, ఇది తలుచుకుంటేనే మనకు ఎంతో బాధగా ఉంటుంది. ఈ ఘట్టం అశ్వత్థామ యొక్క మనస్సు పైన తీవ్రమైనటువంటి ప్రభావం చూపింది. పిల్లలు కళ్ల ముందే ఆ విధంగా చనిపోయినటువంటి సందర్భంలో తల్లిదండ్రులు జీవితాంతము కూడా జీవించినా కూడా జీవచ్ఛవంలాగానే ఉంటారు. ఇది అశ్వత్థామ ఆలోచించాడు. ఆలోచించి పాండవులు ఉంటే ఉన్నారు గాక ఇక ఎవ్వరూ మిగలడానికి వీల్లేదు. ఉప పాండవులు కావచ్చు, అలాగే పాండవుల యొక్క ఇతర మిత్ర రాజులు కావచ్చు, పాంచాల వీరులు కావచ్చు, పాండవులకు అసలు పరివారం అనేది ఉండకూడదు అని అందరినీ రాత్రికి రాత్రే నిద్రలోనే చంపేద్దాము అని నిర్ణయించుకున్నాడు. ఈ విషయాన్ని కృతవర్మ కృపాచార్యులకు చెప్పినప్పుడు వాళ్ళు వారించారు. ఇది ధర్మ వ్యతిరేకమైనటువంటి చర్య, ఇలా చేయకూడదు అని వాళ్ళు ఎంతో వారించారు. మీరు రాకపోతే పొండి, నేను వెళతాను అని చెప్పి బయలుదేరాడు. ఆ సందర్భంలో వీళ్ళ ముగ్గురు మధ్య కూడా అనేక ధర్మశాస్త్ర చర్చలు చేసినప్పటికీ కూడా ధర్మశాస్త్ర వాక్యాలను అశ్వత్థామ తనకు అనుకూలంగా మలుచుకున్నాడు. మలుచుకుని, మీరు రాకపోతే పొండి, నేను బయలుదేరతాను, నా మిత్రుడైనటువంటి దుర్యోధనుడికి నేను ఏ విధంగానైనా సరే ఉపకారం చేస్తాను అని రథంలో బయలుదేరాడు. అప్పుడు వీళ్ళిద్దరూ కృతవర్మ కృపాచార్యుడు కూడా అన్ని పనులు మనం కలిసే చేశాము, ఇప్పుడు మాత్రం ఎందుకు వేరువేరుగా అని అశ్వత్థామతో కలిసి వాళ్ళిద్దరూ కూడా బయలుదేరారు. బయలుదేరి పాండవుల శిబిరం వద్దకు వెళ్ళారు.
పాండవుల శిబిరం బయట కృష్ణ పరమాత్మ అప్పటికే ఒక గొప్ప భూతాన్ని ఒకదాన్ని ప్రతిష్ఠించి వెళ్ళిపోయాడు. రక్షణగా ఆ యొక్క పాండవుల శిబిరాన్ని రక్షిస్తూ ఉండమని చెప్పి ఒక భూతాన్ని ఆదేశించి వెళ్ళిపోయాడు. ఆ భూతం అక్కడ ఉండి ఆ యొక్క పాండవుల శిబిరం బయట ఉండి మొత్తం శిబిరాన్ని రక్షిస్తూ ఉన్నది. ఆ భూతాన్ని ఎదుర్కోవడం అశ్వత్థామ వల్ల కానే లేదు. ఎన్ని అస్త్రాలు వేసినా కూడా ఆ భూతం అవలీలగా వాటినన్నింటినీ కూడా మింగేస్తూ ఉన్నది. అప్పుడు అశ్వత్థామకు ఏం చేయాలో పాలుపోలేదు. ఇక అసలు నేనెందుకు వచ్చాను, నేనెందుకు బ్రతికున్నాను అని కూడా పూర్తిగా నిర్వీర్యుడైపోయాడు. కృతవర్మ, కృపాచార్యుడు చెప్పినటువంటి మాటలు నేను విని ఉండవలసింది అని కూడా బాధపడ్డాడు. బాధపడి బాధపడి చిట్ట చివరికి శివుణ్ణి నేను ప్రసన్నం చేసుకుంటాను, శివుడికి ప్రార్థన చేస్తాను అని బయలుదేరాడు. రథం దిగి నేల మీద నిలబడి పరమశివుణ్ణి స్తుతించాడు. పరమశివుడికి అక్కడికక్కడే గొప్పగా పూజ చేశాడు, ధ్యానించాడు. అప్పుడు అతని యోగ బలం చేత అక్కడ ఒక బంగారు వేది ఏర్పడింది. దాని నుండి భయంకరమైనటువంటి అగ్నిజ్వాలలు ఎగసిపడుతూ ఉన్నాయి. ఆ అగ్నిజ్వాలల నుండి కూడా అనేకానేకాలైనటువంటి గణాలు, అలాగే అనేకానేకాలైనటువంటి మహాగణాలు కూడా ఉద్భవించాయి. చూడగానే ముల్లోకాలకు కూడా భయాన్ని కలిగించేటటువంటి ఆ మహాగణాలను చూసినా కూడా అశ్వత్థామకు ఏమాత్రము కూడా భయం కలుగనే లేదు. అప్పుడు అశ్వత్థామ దాదాపుగా ప్రాణత్యాగం చేసినంత పని చేశాడు మహాశివుడు కోసం, మహాశివుడు యొక్క అనుగ్రహం కోసం. పూర్తిగా అగ్ని మధ్యలో నిల్చున్నాడు. తనను తాను హోమం చేసుకునే ప్రయత్నం చేశాడు. అప్పుడు పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు అశ్వత్థామకు. ప్రత్యక్షమయ్యి, కృష్ణుడు పూర్వయుగాల్లో పూర్వ అవతారాల్లో నన్ను చాలా గొప్పగా పూజించాడు, తద్వారా నా యొక్క అనుగ్రహం ఎల్లవేళలా కూడా కృష్ణుని యందే ఉన్నది అని ప్రకటించాడు. నాకు కృష్ణుడి కంటే కూడా ఇష్టమైన వాడు వేరే ఎవ్వరూ లేరు అని కూడా పరమశివుడు చెప్పడం జరిగింది అశ్వత్థామతో. అయితే ఇంతకాలము కూడా కృష్ణుడి కోసం, కృష్ణుడి యొక్క గౌరవం కోసం, కృష్ణుణ్ణి సమ్మానించడం కోసమే నేను వీళ్ళందరినీ కూడా రక్షిస్తూ వచ్చాను. కానీ ఇప్పుడు వీళ్ళందరికీ కూడా భూమి మీద నూకలు చెల్లిపోయాయి, వీళ్ళంతా వెళ్ళిపోవలసినటువంటి సమయం ఆసన్నమైంది. అలా అంటూనే మహాదేవుడు అంటే పరమశివుడు అశ్వత్థామలో ఆవహించాడు. ఆవహించి ఒక గొప్ప ఖడ్గాన్ని ఒకదాన్ని ఇచ్చేశాడు. అశ్వత్థామ చేతిలో ఒక ఖడ్గం వెలిగిపోతూ ఉన్నది. వెంటనే యుద్ధానికి వెళ్ళిపోయాడు. అంటే పాండవ శిబిరాన్ని నాశనం చేయడానికి బయలుదేరాడు. పాండవ శిబిరం బయట ఉన్నటువంటి ఆ యొక్క భూతం గురించి ఇందాక చెప్పుకున్నాను చూసారా, ఆ భూతం ఎవ్వరికీ కనిపించకుండా వెళ్ళిపోయింది. అంటే అశ్వత్థామకు అడ్డు లేకుండా పోయింది. కృతవర్మ మరియు కృపాచార్యుడు వీళ్ళిద్దరినీ కూడా ఆ శిబిరం బయట కాపలా ఉండమన్నాడు. నా నుండి తప్పించుకుని బయటికి ఎవరైనా వస్తే కనుక వాళ్లను మీరు చంపండి, లోపల అందరినీ కూడా నేను చంపేస్తాను అని చెప్పాడు. లోపల ఆ విధంగా అతి కిరాతకంగా ఘోరంగా అందరినీ కూడా చంపుతూ వచ్చాడు. ఎవరైనా అశ్వత్థామ బారి నుండి బయలుదేరి పారిపోతూ ఉంటే వాళ్లను బయట వీళ్ళిద్దరూ చంపేస్తూ ఉండేవారు. ఆ విధంగా వాళ్ళు వీళ్ళు అని కాకుండా కేవలం పంచపాండవులు కృష్ణుడు మాత్రమే మిగిలి ఉండగా, అదేవిధంగా యుయుత్సువు మిగిలి ఉండగా మిగిలిన అందరినీ కూడా అశ్వత్థామ చంపేశాడు. ఈ కథ అంతా కూడా సంజయుడు ద్వారా వింటూ ఉన్నటువంటి ధృతరాష్ట్రుడు ఈ పని ముందే ఎందుకు చేయలేదు అశ్వత్థామ, యుద్ధమంతా పూర్తయిపోయి నా పుత్రుడు కూడా పడిపోయాకెందుకు చేశాడు, ఇప్పుడు చేసి ప్రయోజనం ఏమిటి అని ధృతరాష్ట్రుడు విలపిస్తూ ఉండగా అశ్వత్థామ ఈ పని చేసినప్పుడు అక్కడ కృష్ణుడు, సాత్యకి, అర్జునుడు వీళ్ళెవరూ కూడా లేరు, అందుకే చేయగలిగాడు. కృష్ణుడే ఉంటే కనుక అశ్వత్థామ ఏం చేయగలడు అని సంజయుడు మళ్ళీ ప్రశ్నించాడు. అవునులే, ఇది విధి అని మళ్ళీ ధృతరాష్ట్రుడు తనను తాను సమాధానపరుచుకున్నాడు. కృష్ణుడు కూడా అక్కడ లేకుండా వెళ్ళిపోయాడు అనంటే కనుక వీళ్ళందరూ వెళ్ళిపోవలసినటువంటి సమయం ఆసన్నమైంది అని పరమశివుడు చెప్పిన విషయం కూడా కృష్ణుడికి ముందే తెలిసి ఉండడం వల్ల కృష్ణుడు కూడా ఆ రాత్రి అక్కడ లేకుండా వెళ్ళిపోయాడు, పాండవుల్ని తీసుకుని వెళ్ళిపోయాడు. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. పాండవుల్ని కాపాడాలనుకున్నాడు. ఒకవేళ పాండవులు కనుక రాత్రి అక్కడ అదే శిబిరంలో పడుకుని ఉంటే కనుక ఏమి జరిగి ఉండేదో మనం చెప్పలేం. ఎందుకు అనంటే పరమశివుడు యొక్క అనుగ్రహంతో సాక్షాత్తుగా పరమశివుడి అంశగా అశ్వత్థామ రాత్రి ఆ పనంతా కూడా చేశాడు, ఆ యొక్క కిరాతక చర్య చేశాడు. అశ్వత్థామ ఎందుకు చేశాడండి అనంటే కనుక యుద్ధం జరుగుతూ ఉండగా ఈరోజు రాత్రి అశ్వత్థామ ఎవరెవరినైతే చంపాడో వాళ్ళందరినీ కూడా ఒక నల్లటి ఆకారం కలిగినటువంటి ఒక కాళుడి వంటి ఒక పురుషుడు యుద్ధభూమిలో సంహరిస్తూ ఉన్నట్లుగా చాలామందికి కనిపించింది. యోగులకందరికీ కూడా కనిపించింది. యోగులు అంటే వేరే కొత్త యోగులు కాదు, యుద్ధంలోనే యుద్ధభూమిలో ఉన్నటువంటి చాలామంది క్షత్రియుల్లో కూడా యోగులున్నారు. వాళ్ళందరికీ కనిపిస్తూ ఉండేది. ఆ విధంగా యుద్ధభూమిలో నాడే సంహారమూర్తి చేతిలో సంహరింపబడినటువంటి వాళ్లను నిమిత్త మాత్రంగా అశ్వత్థామ చంపాడు అని మనకు అర్థమవుతూ ఉన్నది. మొత్తం చేయవలసిందంతా కూడా చేసేసి అశ్వత్థామ కొన ఊపిరితో కొట్టుమిట్టాడుతూ ఉన్నటువంటి దుర్యోధనుడు వద్దకు వెళ్ళాడు. దుర్యోధన, ఇంక నువ్వేమీ విచారించకు, ఎవ్వరూ మిగల్లేదు. పాండవ శిబిరంలో పంచపాండవులు, కృష్ణుడు, సాత్యకి మాత్రమే మిగిలారు. అదేవిధంగా మా వైపు అంటే మన వైపు మేం ముగ్గురం మాత్రమే ఉన్నాము, మిగిలిన వాళ్ళందరినీ కూడా చంపేశాను. పాండవులు బ్రతికి ఉన్నప్పటికీ కూడా వాళ్లకు జీవితాంతము సుఖము ఉండదు, అందువల్ల నీవు సుఖంగా బయలుదేరు అని చెప్పగానే ఈ మాట విని ఎంతో సంతోషపడినటువంటి దుర్యోధనుడు అశ్వత్థామను మెచ్చుకుని కన్నుమూశాడు. ఆ విధంగా దుర్యోధనుడి యొక్క మరణం కూడా పూర్తయిపోయింది. దుర్యోధనుడి యొక్క యాత్ర కూడా మొదలైపోయింది. దీన్ని బట్టి మనకేమర్థమవుతూ ఉన్నది అనంటే కనుక పంచపాండవులు మాత్రమే మిగిలారు.
తండ్రి తరువాత ఆ స్థాయిలో పంచపాండవుల్ని పెంచి పోషించి వాత్సల్యాన్ని చూపించినటువంటి భీష్ముణ్ణి స్వయంగా పాండవులే చంపవలసి వచ్చింది. చదువు చెప్పి ఇంతటి వాళ్లను చేసినటువంటి ద్రోణాచార్యుణ్ణి కూడా అదే పాండవులు చంపవలసి వచ్చింది. మేనమామ అయినటువంటి శల్యుణ్ణి కూడా చంపవలసి వచ్చింది. ఎందుకు అనంటే మేనమామ చూపేటటువంటి ప్రేమ ఎలా ఉంటుందో మనందరికీ తెలుసు. ఆ విధంగా మేనమామను కూడా గతి లేక పాండవులు చంపుకున్నారు. అదేవిధంగా తమ తరువాత వారసులైనటువంటి ఉప పాండవులందరూ కూడా మరణించారు. అభిమన్యుడు కూడా మరణించాడు. ఎందుకు అనంటే భావి సామ్రాట్టు కాగలిగినటువంటి అభిమన్యుడు కూడా సంహరించబడ్డాడు, మరణించాడు. చిట్ట చివరికి వీళ్ల ముందు వాళ్ళు మిగల్లేదు, వీళ్ల తరువాత వాళ్ళు కూడా మిగలనే లేదు. వీళ్ల సమానులైనటువంటి వాళ్ళు కూడా ఎవ్వరూ మిగిలింది లేదు, బావమరిది లేడు. అలాగే మంచో చెడో 100 మంది సోదరులు కూడా ఒక్కడు కూడా మిగల్లేదు. మిగిలితే యుయుత్సు ఒక్కడే మిగిలాడు. ఈ విధంగా ఎవ్వరు మిగిలారు, ఎవ్వరి కోసం మేం జీవించాలి అని జీవితాంతము కూడా బాధపడుతూనే ధర్మరాజాది పాండవులు రాజ్యపాలన చేశారు. ఇంత యుద్ధం చేశారు, ఇంతమందిని చంపుకున్నారు. వాళ్ళు ఏమి సాధించారు అనంటే కనుక మన భావోద్వేగాలు, మన ప్రాపంచిక సుఖాలు, మన భవబంధాలు, వీటన్నింటికంటే కూడా ధర్మమే గొప్పది. వాళ్ళు ధర్మాన్ని కాపాడడం కోసమే యుద్ధం చేశారు. ధర్మపాలన చేయడం కోసమే 36 ఏళ్ళు కూడా జీవించారు. ఆ తరువాత చాలా కష్టాలను వాళ్ళు ఎదుర్కొన్నారు. అవి ఏమిటి అని మనం మళ్ళీ తరువాతి వీడియోలో చెప్పుకుందాం. మీకు కూడా వీటికి సంబంధించి ఏమైనా సందేహాలు ఉంటే కామెంట్ చేయండి. స్వస్తి.